ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు అంశము క్రైస్తవులు ఎన్ని గంటలు లేచి ప్రార్థన చేయాలి, ఎన్ని గంటలు లేచి ప్రార్థన చేయాలనేది విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారి ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళాడు. దేవుడు అబ్రహాంకి ఎన్ని గంటలకు లేచి బలి అర్పించమన్నాడు అంటే తెల్లవారినప్పుడు. తెల్లవారడం అంటే సూర్యుడు రాక మునుపు అన్నాడు. అబ్రహాము గారు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. ఆయన వయసు రమరమే వంద సంవత్సరాలు. బహువృద్ధుడైనప్పుడు కూడాను దేవుడి మాట ప్రకారం తెల్లవారినప్పుడు అబ్రహాం లేచి ఉదయకాలం లేచి దేవుడు చెప్పిన చోటుకి వెళ్ళాడంట. అలాగే ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది వచనం చూస్తే, ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది వచనం చూస్తే, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలకడగా చేసుకున్న రాయి తీసి దాని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసాడు. యాకోబు గారు తన అన్నైనటువంటి జ్యేష్ఠత్వాన్ని తీసుకున్న తర్వాత అన్న తమ్ముడికి చంపుదామని ప్రయత్నం చేస్తున్నప్పుడు తల్లి నువ్వు వెళ్ళిపో మీ మామగారింటికి అని వెళ్ళి అక్కడ ఎవరైనా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమని చెప్తారు. అప్పుడు ఈయన ఉట్టి చేతులతో వెళ్తూ ఉంటాడు. వెళ్ళినప్పుడు ఒక దగ్గర పడుకుంటాడు. పడుకున్నప్పుడు అక్కడ దేవదూతలు ఒక నిచ్చెన మీద నుండి ఎక్కి దిగుతున్నట్టు ఆయనకి ఒక దర్శనం చూస్తాడు. అప్పుడు ఉదయకాలం లేచి అమ్మో ఇది దేవుని స్థలంలాగా ఉంది అని తను అనుకుంటాడు. అనుకొని అక్కడ దేవుడికి ప్రార్థన చేస్తాడనమాట. యాకోబు గారు తెల్లవారి లేచి ప్రార్థన చేసినట్టు మనకి లేఖనం సెలవిస్తుంది. అలాగే నిర్గమకాండ ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, కాబట్టి యెహోవా మోషేతో, నువ్వు పొద్దున లేచి ఫరో ఎదుట నిలుపుము, ఇదిగో అతడు ఏటి యొద్దకు పోవును, నీవు అతను చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. అంటే అబ్రహాము గారు ఉదయకాలం మందు రమ్మన్న దేవుడు, అలాగే యాకోబు గారు కూడా ఉదయకాలం మందు లేచి ప్రార్థన చేసాడు మనకు కనబడుతూ ఉంది. ఇక్కడ మోషే గారు కూడా ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఉదయం లేచి అన్నాడు, ఉదయం లే అన్నాడు. కాబట్టి దేవుడు మోషే కూడా పొద్దున్నే లేమన్నాడు. అలాగే నిర్గమకాండము ముప్పై నాలుగు అధ్యాయము ఒకటి నాలుగు వచనం చూస్తే, ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సినాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను అన్నాడు. కాబట్టి నాలుగు వచనం చూస్తే, రాతి పలకలు మోషే గారు అక్కడ చెక్కి దేవుడు ఆజ్ఞాపించిందల్లా అక్కడ రాసి, ఆయన సముఖంలో నిలబడి రాసి తిరిగి ఆ గ్రా పలకల్ని ఇశ్రాయేలుకు యొద్దకు తీసుకొచ్చినట్టు మనకి తెలుసు. కాబట్టి మోషే గారు కూడాను దేవుడు ఎన్ని గంటలు రమ్మన్నాడు తన సన్నిధి కంటే పెందలకడ లేచి. అలాగే ఈ మోషే ఎవరంటే ఇశ్రాయేలు జాతి నాయకుడు, అది మీకు తెలుసు. అలాగే మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయం పంతొమ్మిది వచనము, మొదటి సమూయేలు గ్రంథం ఒకటవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో, తర్వాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోనే తమ ఇంటికి వచ్చిరి. ఎవరిల్లు? ఎల్కనా, హన్నా, ఇద్దరు భార్యాభర్తలు. ఇద్దరు భార్యాభర్తలు కూడా ఎన్ని గంటలు లేచారు? ఉదయమును వేగిరమే, అంటే ఇంక సూర్యుడు రాక మునిపే ఇద్దరు లేచి దేవుని మందిరంకి వెళ్ళినట్టు మనం చూస్తున్నాం. అలాగే యోబు గ్రంథము, అలాగే యోబు గ్రంథం మనం ఆలోచన చేస్తే ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి, అరుణోదయం అంటే సూర్యుడు రాక మునిపే లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహనబలి అర్పించవచ్చు. యోబు నిత్యము అలాగు చేచున్నాడు. యోబు తెల్లవారున లేచి కుటుంబంతో కలిసి దేవునికి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
అలాగే మనం హోషేయ పద్నాలుగు అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, హోషేయ పద్నాలుగు అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగము, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసిందేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపము, ఎడ్లకు బదులుగా నీవు మా పెదవులను అర్పించుతున్నావు, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. వాళ్ళు ఎద్దులు మేకలు ఇచ్చారు కానీ దేవునికి మాత్రం ప్రార్థన చేయడం లేదు. ఈరోజు ఉదయకాలం మందు లేచి ప్రార్థన చేయరు కానీ, ఉదయకాలం మందు దేవుని మందిరంకి వచ్చి ప్రార్థన చేసుకోరు కానీ, అర్పణలు మాత్రం అంటే కానుకలు మాత్రం దేవుడికి ఇచ్చి సంతోషపరిచేస్తున్నాను. వాస్తవానికి దేవుడు తన పిల్లలు ఎవరైతే ఉన్నారో, క్రీస్తు ద్వారా రక్షింపబడినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడాను పెందరగడ లేచి దేవుని సన్నిధిలో వచ్చి మొరపెట్టమంటున్నాడు. అలాగే మొరపెట్టడమే కాకుండా దేవుని సన్నిధిలో అందరి కొరకు ప్రార్థన చేయాలి. ఇది క్రైస్తవ సమాజానికి దేవుడు ఇస్తున్నటువంటి సందేశం. నాడు పితరుల కాలంలో అదే చెప్పాడు, ధర్మశాస్త్ర కాలంలో కూడా పెందలకళ్ళ లేచి తన సన్నిధిలో కలవడమని చెప్పాడు. విలాప వాక్యములు రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనం చూస్తే, విలాప వాక్యములు రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనం చూస్తే, నీవు లేచి రేయి మొదటి జామున మొర్ర పెట్టుము అన్నాడు. ఎన్ని గంటలు లేచి మొర్ర పెట్టమన్నాడు దేవునికి? రేయి అంటే సూర్యుడు రాక మునుపు, ఇంకా చీకటితున్నాయని. నీళ్ళ కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలి కొని వారు మూర్ఛిల్లుచున్నారు అన్నాడు. కాబట్టి ఉదయం లేచి క్రైస్తవ సమాజము ఏం చెయ్యాలి అంటే, అరుణోదయుడు సూర్యుడు రాకమునిపై లేచి పడక మీదే ప్రార్థన చేసుకొని తర్వాత కుటుంబానికి లేపి కుటుంబ సభ్యులతో కలిసి ప్రార్థన చేసుకోవాలి. ఇది దేవుడే నేరుగా చెప్తున్నమాట. రాత్రి పన్నెండు తర్వాత ఒక దినం అనేది మనకు వస్తుంది. ఈ దినములో ఈ దినములో ఆ రాత్రికాలం ఎవరమో లేచి ప్రార్థన చేయలేము. కానీ నాలుగు నుండి ఆరు లోపు అనేది సూర్యుడు రాడు, ఆరు నుండి ఐదు మధ్యలో రాడు.
ఎండాకాలం అయితే కొంచెం వేగంగా సూర్యుడు వచ్చేస్తుంది, కానీ మామూలు కాలాల్లో నాలుగు ఐదు వరకు సూర్యుడు రాడు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలి? అలారం పెట్టుకోవాలి. అలారం పెట్టుకొని అరుణోదయం లేచి సంఘం కొరకు, మన కుటుంబం కొరకు, సంఘంలో సహోదరుల ఐక్యత కొరకు, సహోదరులకు ఉన్న సమస్యల కొరకు మనం వేకువలో లేచి ప్రార్థన చేయాలి. చేతులెత్తి తండ్రి అని అడగాలి. ఈరోజు చాలామంది ఏడుకు లెగుస్తారు. ఎందుకు లెగుస్తారు? ఆదివారం ఆరాధన కూడా పాస్టర్ గారు వచ్చి ముందు కూర్చుంటారు, కానీ దేవుని భక్తులు వచ్చి కూర్చోరు. ఒకవేళ పాస్టర్ గారి కంటే ముందు వచ్చి భక్తులు ఆదివారం వచ్చి సంఘంలో కూర్చున్నా ముసలమ్మ ముచ్చట్లు వేసుకుంటారు తప్ప ఎవరు కూర్చొని ప్రార్థన చేయని పరిస్థితి కనబడతా ఉంది. ప్రార్థన ఎవరు చేయడం లేదు. రెండు దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనంలో, రెండో దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిది ఇరవై వచనంలో, అప్పుడు రాజు హిజ్కియా పెందలకే లేచి పట్టణ అధికారులను సమర్చుకొని యెహోవా మందిరంలోకి పోయినాడు. హిజ్కియా కూడా రాజు, అతను ఎంత బిజీ షెడ్యూల్ ఉంటుంది, అతనికి ఎన్ని పంచాయతీలు చేయాలా, ప్రజల సమస్యలు ఎంత క్లియర్ చేయాలా. అలాంటి రాజు తమ మంత్రివర్గాన్ని కూడా, అధికార వర్గాన్ని కూడా తెల్లవారు లేచి వాళ్ళకి లేపి దేవుని మందిరికి తీసుకెళ్ళాడు. ఈరోజు కుటుంబంలో ఉన్న యజమాని పెందరగడ లేచి ప్రార్థన చేసుకోవాలి. ఆదివారం కూడా పెందరగడ లేచి సిద్ధపడగలిగి, అది చలికాలమైనా వర్షాకాలం వెనక లేచి దేవుడి మందిరంకి వచ్చి ఆ సేవకుడు పది గంటలకు ఆరాధన అంటే ఒకరు ఎనిమిది గంటలకు సంఘం ఎనిమిది నుండి పది గంటల వరకు మధ్యలో కుటుంబంతో కలిసి సంఘంలో ప్రార్థన చేసుకోవాలి. లేదా ఒక వ్యక్తులు కొంతమంది వచ్చారనుకోండి, తోటి సహోదరులు, వాళ్ళతో కలిసి ప్రార్థన చేసుకోవాలి. మీకు కూడా సమస్య ఉంటే చెప్పండి, మమ్మల్ని కలిసి ఒక అరగంట గంట ప్రార్థన చేసుకుందామని. అది ఎంత ఆత్మీయంగా బాగుంటుంది, ఎంత ధైర్యం ఉంటుంది అది దేవుని సన్నిధిలో. ఈరోజు ఆ పరిస్థితి ఎక్కడ కూడా కనబడిన పరిస్థితి. అలాగే యిర్మీయా గారు ప్రవక్త ఇరవై ఐదు అధ్యాయం మూడు వచనంలో, యిర్మీయా గ్రంథం ఇరవై అధ్యాయం మూడు వచనంలో, ఆమోను కుమారుడు యూదా రాజైన యోషీయా పదమూడవ సంవత్సరం మొదలుకొని నేటి వరకు ఈ ఇరవై మూడు సంవత్సరంలో యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమగుచూ వచ్చెను. నీవు పెందలకడ లేచి మీకు ఆ మాట ప్రకటించచ్చు వచ్చినాను, మీరు వినకపోతే అన్నాడు.
ఈయన కూడా ఉదయకాలం అందు లేచి ఏం చేశాడు? ఈ ప్రవక్త కూడాను దేవుడు చెప్పిన మాటలు రాత్రి వెంట రికార్డు చేసుకున్నాడు. తెల్లవారు లేచి వాటిని ప్రకటిస్తూ ఉన్నాడు. సువార్తకి వెళ్ళేవారు కూడా చేయాలనుకున్న వారు పెందగలు లేచి చెప్పాలి. అలాగే మనం ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై మూడు వచనం చూస్తే, ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై మూడు వచనం చూస్తే, నేను పెందలగడ లేచి వారికి బోధించినను వారు నా బోధన అంగీకరింపకపోయిరి, వారు నా తట్టు ముఖము త్రిప్పుకొనక వీపునే త్రిప్పుకొనిరి. పెందలగడ లేచి కొంతమందికి సువార్త చెప్పిన వారు వినలేదు, వాళ్ళు తిరిగి ముఖం తిప్పుకున్నారు, పోయిపోయారు. కానీ దేవుని పిల్లలు, ప్రత్యేకమైనటువంటి పిల్లలు పెందలకడ లేచి ప్రార్థన చేసే అలవాటు ఉండాలి. పెందలకడ దేవుడు ఎందుకు ప్రార్థన చేయమని ప్రత్యేకంగా తన పిల్లలకు సెలవిస్తున్నాడంటే, తెల్లవారు మన మనస్సు మన శరీరము మన కంట్రోల్లో ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఆ తెల్లవారి. దాని తర్వాత మళ్ళీ ఈఎంఐలు గోల, ఆ గోల, ఈ గోల, ఈ సమస్యలు, ఆ సమస్యలు, పిల్లలకి స్కూల్ పంపించాలి, అని తీసుకురావాలి, ఇంటికి ఏం కొనాలి, ఏ వంట, ఏం తిన్నామా, ఇవి ఇవి ఆలోచిస్తుంటాం. తెల్లవారి పడుకోలు లెగ్గానే మన మనసు మన దేహం అంతా కూడా మన స్వాధీనంలో ఉంటుంది. ప్రశాంతం ఒకటి. ఈ ప్రశాంతమైన సమయంలో సృష్టికర్త దేవుణ్ణి మన రాజు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రతి విన్నపాన్ని తెలియజేసినప్పుడు సృష్టికర్తల పరమాత్ముడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మన మొర వింటాడు. ప్రశాంతంగా చేసే ప్రార్థన గొప్ప మేలు కలుగుతుందన్న సంగతి మీరు మర్చిపోకండి. కీర్తన గ్రంథము యాభై ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో, కీర్తన గ్రంథము యాభై ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో, నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితార మేలుకొనుము కూనుడి, నేను వేకువనే లేచెదను. దావీదు గారికి ఏడు మార్లు ప్రార్థన చేసే అలవాటు ఉంది. కానీ మొదటి ప్రార్థన మొదటి ప్రార్థన అంత బిజీ షెడ్యూల్ ఉన్న వ్యక్తి కూడాను ఉదయకాలం అందు లేచి ప్రార్థన చేసినట్టు మనకు కనబడుతూ ఉంది. అలాగే కీర్తన గ్రంథం అరవై మూడు అధ్యాయం ఒకటి వచనంలో, కీర్తన గ్రంథం అరవై మూడు అధ్యాయం ఒకటి వచనంలో, దేవా నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలమందున ఎంతో ఆకాంక్షతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఎండి ఎండియును ఎండియున్న దేశమందు నా ప్రాణం నీ కొరకు తృష్ణకొని ఉన్నది, నీ మీద ఆశతో నేను చూడవలని నా శరీరము కృషించున్న. ఉదయకాలం మీద దేవుణ్ణి ఎతకాలి తండ్రి, ఎందుకంటే ఆయన కునుకుడు నిద్రపోడు. కాబట్టి తండ్రి, ఇది రాత్రంతా నన్ను కాచి కాపాడావు, ఉదయకాలం నాకు జీవన ఊపిరినిచ్చావు, శక్తినిచ్చావు. ఇదిగో నా సమస్య, నా పరిస్థితి ఇది అని నీ బలాలు చూడాలని ఉంది, నీ ప్రభావాలు చూడాలని ఉంది అయ్యా అని నిత్యము ఆయన సన్నిధిలో మనం కనిపెడుతూ ఉండాలి. ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి త్వరగా వచ్చి వేకున వచ్చి మొరపెట్టాలి. అలాగే మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదు వచనంలో, మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదు వచనంలో ఆయన పెందలకడే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థించాడు. యేసు ప్రభు ఏంటి ఇంకా చీకటి అంటే సుమారు నాకు తెలిసి మూడు మూడున్నర ఉంటుంది. ఆ టైంలో లేచిపోయి అరణ్యంలో ప్రశాంతంగా వెళ్ళిపోయి ఏ డిస్టర్బెన్స్ లేకుండా అక్కడికి వెళ్ళి ఏం చేశారు? ఆయన తండ్రి అయిన దేవుడికి ప్రార్థన చేశారు పెందలకడ. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు పితరుల కాలంలో అబ్రహాంకి చెప్పాడు, యాకోబు గారికి చెప్పాడు, ధర్మశాస్త్ర కాలంలో మోషేకి చెప్పాడు, యిర్మీయాకి చెప్పాడు, రాజుకి చెప్పాడు. ఇప్పుడు క్రైస్తవ యుగంలో క్రీస్తు ద్వారా మనకి మాదికరంగా చెప్తున్నాడు, పెందలకడ లేండి, యేసుప్రభు మన గురువు, ఆయన మన రాజు, కాబట్టి ఆయన జీవితం మనం ఫాలో అయిపోవాలి. అలాగే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, యేసు ఒలీవ కొండకు వెళ్ళెను. తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయంలోకి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చారు కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచు వచ్చెను. ఈయన తెల్లవారుగానే ఏం చేశారు? వెళ్ళిపోయారు, ప్రార్థన చేసుకున్నారు. అక్కడ నుండి వెళ్ళి ఆయన సువార్త పని ఆయన చేసుకున్నారు. అలాగే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం చూస్తే, ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన వద్దకు పెందలకడే వచ్చుండరి. ఆనాటి భక్తులు చూసారా? ప్రభు మాటలు వినాలని, ప్రభు బోధలు వినాలని పెందలకడ లేచి వచ్చారు. ఈరోజు పాస్టర్ గారు వచ్చినంత వరకు విశ్వాసాలు రావు. విశ్వాసాలు వస్తూ వచ్చినంత వరకు విశ్వాసాలు వచ్చినంత వరకు పాస్టర్ గారు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ దరిద్రం నేటికి సంఘాల్లో కొనసాగుతూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు అని సంగతి మీద గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆడవాళ్ళు, పురుషులు కూడా, స్త్రీలు కూడా చాలామంది బద్దకస్తులు అయిపోయారు. పూర్వం ఆడవాళ్ళు అయితే తెల్లవారి వేగుజాలు లేచి కల్లాపేసి ముగ్గేసుకొని భర్తకు టీ ఇచ్చి అత్తమామలకు వంటలు టిఫిన్లు చేసి పిల్ల కాల్సువన్నీ సమకూర్చి ఇల్లు గుమ్మలతో నీట్గా క్లీన్గా ఉంచేవారు. వాళ్ళ గురించి కూడా దేవుడు చెప్పాడు. సామెత గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో, సామెత గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు భత్యము ఏర్పరచుకొనెను. కాబట్టి నిజమైన దేవుని కుమారుడు కుమార్తె అయితే పెందలకడ లేచి ప్రార్థన చేయాలి. పెందలకడ లేచి ఎందుకు ప్రార్థన చేయమంటే సృష్టికర్త అయిన దేవుడు నీ మనస్సు, నీ మనస్సాక్షి, నీ దేహము ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంలో నువ్వు ఏది అడిగినా సరే దేవుడు దాన్ని అంగీకరించే పరిస్థితి ఉంది. ఎందుకంటే నాటి భక్తులను దేవుడు పెందలకడ ప్రార్థన కోరుకున్నాడు, చేయమని అంటున్నాడు. ఇప్పుడు కూడా దేవుని పిల్లలు చెయ్యాలి అని యేసుప్రభు మనకి మాదిరిగా ఉంచారు. మరి పెందగడ ప్రార్థన ఎవరు చేయరు అని ఆలోచిస్తే బద్ధకిష్టులు చేయరు, దేవునికి భయపడిన వారు చేయరు, దైవ వాక్యాన్ని పక్క పెట్టేవారు చేయరని గ్రంథకర్త చెప్తున్నాడు. సామెతల గ్రంథము పన్నెండు అధ్యాయం ఇరవై ఏడు వచనంలో, సామెతల గ్రంథం పన్నెండు అధ్యాయం ఇరవై ఏడు వచనం చూస్తే, సోమరి వేటాడి నన్ను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. సోమరిపోతులు, బద్ధకస్తులు, నిద్రమత్తు గలవారు పెందగలు లేచి ప్రార్థన వారు చేయడానికి ఇష్టపడరు. వాళ్ళు పదకొండు గంటలు లేస్తారు, పన్నెండు గంటలు లేస్తారు. కాబట్టి దయతో గమనించండి, అబ్రహాం గారు పెందగలు లేచి ప్రార్థన చేశారు, యాకోబు గారు చేశారు, మోషే గారు చేశారు, యోబు గారు చేశారు, రాజు హిజ్కియా గారు చేశారు, యిర్మీయా గారు చేశారు, దావీదు గారు చేశారు, యేసుక్రీస్తు ప్రభు గారు చేశారు, గుణవతి అయిన స్త్రీ చేసింది, అలాగే ప్రజలు చేశారు. వీళ్ళంతా ఉదయకాలం మందు లేచి ప్రార్థన చేశారు. కాబట్టి మనం కూడా ఉదయకాలం మందు లేచి ప్రార్థన చేయాలి, దేవుడి దీవెనలు పొందుకు. ఎందుకంటే ఉదయకాలం అంతా ప్రార్థన చేయడం దేవుడు ఆజ్ఞ ఇచ్చున్నాడు, సెలవిచ్చి ఉన్నాడు, తన సముఖంలో నిలవడం కోరుకుంటున్నాడు. ప్రతిదినము వేకుజామున సూర్యుడు రాకముందు ప్రార్థన చేసుకోండి. ఆదివారము పెందరగడ రండి, వచ్చి దేవుని మందిరంలో మీ కొరకు, మీ కుటుంబం కొరకు, సంఘంలో సహోదరి సహోదరుల కొరకు, వారి అవసరం కొరకు దేవుని సన్నిధిలో మొరపెట్టండి. ఎందుకంటే దేవుడే కోరుకుంటున్నాడు కాబట్టి ఉదయకాలం ప్రార్థన దాన్ని మీరు చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయతో బైబిల్ని చూసి ఈ ప్రసంగం వినవలసిందిగా ప్రభు పేట మనవి. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.